నేడు బలపరీక్ష. ఢిల్లీ అసెంబ్లీలో కేజ్రీవాల్ ఇవాళ విశ్వాస తీర్మానం. ఢిల్లీలో ఆకస్మిక రాజకీయ పరిణామం చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ శుక్రవారం అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఎక్సైజ్ కేసులో ఈడీ వరుస సమన్లు జారీ అయినటువంటి క్రమంలో తన అరెస్టుకు ఆస్కారం ఉన్న దృష్ట్యా కేజ్రీవాల్ సొంత ప్రభుత్వంపై విశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఎక్కడికి పోతావు చిన్నవాడ అన్నట్లుగా ఈడీ వెంబడిస్తూ ఉంది మరి. ఓకే, శనివారం బలపరీక్షను ఎదుర్కోవాలని నిర్ణయించారు. అంటే ఇవాళ ఆప్ ఎమ్మెల్యేలను బీజేపీ వారు సంప్రదించారని, సీఎంను అరెస్టు చేస్తారని చెప్పారని సమాచారం ఉన్నట్లుగా కేజ్రీవాల్ అసెంబ్లీలో తెలిపారు. 21 మంది ఆప్ ఎమ్మెల్యేలు పార్టీని వీడేందుకు అంగీకరించారని, మరికొంతమంది బీజేపీతో సంప్రదింపులు జరుపుతున్నారని ఆ ఎమ్మెల్యేలకు చెప్పారని, బీజేపీలో చేరేందుకు 25 కోట్లు ఇస్తామని అన్నారని సీఎం ఆరోపించారు. తాము ఒప్పుకోలేదని ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు తనతో చెప్పారన్నారు. ఆప్ ఎమ్మెల్యేలలో 7గురిని బీజేపీ ఎమ్మెల్యేలు సంప్రదించినట్లుగా తెలిసిందని చెప్పారు. ఆపరేషన్ కమలం కొనసాగుతుందని విమర్శించారు. మద్యం కుంభకోణం అనే పదాన్ని వాడకూడదంటారు కానీ మద్యం అవినీతి కేసులో ఈ విషయం స్పష్టమవుతున్నదని కేజ్రీవాల్ అన్నారు. ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా తప్పుడు కేసులు పెట్టి ఆమ్ ఆద్మీ పార్టీని విచ్ఛిన్నం చేసి ఢిల్లీ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం జరుగుతోందని కేజ్రీవాల్ ఆరోపించారు. మోదీ ప్రభుత్వం లక్ష్యం మద్యం కేసులో దర్యాప్తు కాదని ఆప్ నేతల అరెస్టులని వ్యాఖ్యానించారు. కొందరిని ఇప్పటికే జైలుకు పంపిందని, ఇక తనపై దృష్టి పెట్టిందని ఆరోపించారు. మద్యం కుంభకోణం ముసుగులో ఆప్ ప్రభుత్వాన్ని పడగొట్టడమే బీజేపీ లక్ష్యమని విమర్శించారు. ఢిల్లీలో గెలవలేరని తెలుసు కాబట్టే ఇలా కుట్ర చేస్తున్నారని దుయ్యబట్టారు. తమ పార్టీకి మెజారిటీ ఉన్నప్పటికీ బీజేపీ యత్నాలను ఎండగట్టేందుకు విశ్వాస పరీక్షను ఎదుర్కొంటామని కేజ్రీవాల్ వెల్లడించారు. ఈ కేజ్రీవాల్ గారు ఇప్పుడు ఈడీ విచారణకు పిలుస్తూ ఉన్నప్పుడు నేనేమీ తప్పు చేయలేదు, కావాలంటే లైవ్ టెలికాస్ట్ పెట్టుకోండి, ప్రజలు చూస్తారు, క్వశ్చన్స్ వేయండి, ఆన్సర్స్ నేను ఇస్తాను అని దమ్మున్న నాయకుడిలా చెప్పాలి. విచారణకు హాజరు కాకుండా సమన్లు జారీ చేస్తున్నా వినకుండా అరెస్టులు చేస్తే అప్పుడు మళ్ళీ దాన్ని విక్టిమ్ కార్డుగా వాడేసుకొని జనాల దగ్గర మార్కులు కొట్టేసుకుందామని ప్రయత్నాలు చేస్తున్నారే. ఈరోజు ఢిల్లీలో ఏదైతే జరుగుతుందో అక్కడ కనుక అది కేంద్రపాలిత ప్రాంతం కాకపోయి ఉండుంటే, అక్కడ ఉన్నటువంటి హోమ్ అఫైర్స్ అనేవి కేంద్రం అధీనంలో లేకపోయి ఉండుంటే, నేను చెప్తున్నాను ఎగ్జాగరేట్ చేసి చెప్తున్నానని కాదు కానీ పార్లమెంట్ కూడా పేలిపోయేది. సో అక్కడ కేంద్రం చొరవ ఉంది కాబట్టి జరుగుతుంది ఇదంతా. కేజ్రీవాల్ తన రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం అని చెప్పి పంజాబ్ రైతులను అడ్డంగా పెట్టుకొని లేదా ఖలిస్తానీ ఫోర్సెస్ వెనుకుని నడిపిస్తున్నాయో మొత్తానికి ఈ రాజకీయాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈడీ విచారణకు పిలుస్తుంటే నువ్వు వెళ్ళు, విచారణని యాక్సెప్ట్ చేయి, క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వు, తెలిస్తే ఎస్, తెలియకపోతే నో చెప్పు, బయటికి రా, మీడియా సమావేశం ఏర్పాటు చేయి, అందులో నన్ను అడిగిన ప్రశ్నలు నేను సమాధానం చెప్పాను, నేను ఈ ఏవైతే ఈ చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఉన్నాయో వాటిని గౌరవిస్తున్నాను, ఈ స్వతంత్ర సంస్థల్ని వాటి దర్యాప్తుని నేను సహకరిస్తాను అని చెప్తే సరిపోయింది కదా. ఇదంతా ఎందుకు, ఈ డ్రామాలు ఎందుకు?